తీయండి.
బాగుంటే పీసులు చెడదగుతారా కమ్యూనిటీలో?
కమ్యూనిటీ ఎంత ప్రశాంతంగా ఉంటుందని చెడగొట్టడానికి ఉండాలి అంతా.
ప్రశాంతంగా ఉంటే పనికి మాలిన కొడుకులందరూ ఇక్కడికి వచ్చి కోట్ల డబ్బులు పెట్టుకుంటే పుటకాలు దాని మీద బతుకు. ఎంత ఒక్కొక్కరు ఎవరు ఎవరు డబ్బులు అనుకున్నారు? కోట్ల డబ్బులు పెట్టుకున్నారు కానీ ఎవడి పడ్డతో వస్తారేడా? రేపు రూపాయి రూపాయలు కొనేవా? కోట్లతో కొనేవాడా?
ఆడవాళ్ళ మీద ఏందిరా ప్రతాపం?
వాళ్ళు స్వాధీనం చేసుకుని రెంట్కి ఇచ్చుకున్నారు. తర్వాత మా కోసం కట్టిన షాపింగ్ కాంప్లెక్స్ ను మాకు స్వాధీనం కూడా బీగాలు బీగాలు వేయించుకొని మాకు మాకు లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని మాట చెప్పండి.
మాట్లాడండి, ఇద్దరు కాకపోతే ముగ్గురు నలుగురైనా మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఒకరు ఒకరు మా
వాడు మా దగ్గర రికార్డు కూడా ఉంది, వీడియో రికార్డు ఉంది.
సొసైటీ ఫామ్ చేసినాక ఎవడైనా గవర్నర్ రాయలేమన్నా
సార్ రెవెన్యూ వాళ్ళు కరెక్ట్ అంటే
చెల్లదు, శానిటరీ లేదు,
పంజినాలు
దయచేసి మీరు బయట
బయట ఉండండి,
దయచేసి మీకు సంబంధం లేని మ్యాటరు. దయచేసి దయచేసి మాట్లాడమను.
కొంతమంది మాట్లాడమనేమి ఆయన కదా ఓనరు, ఆయన ఓనరు మాట్లాడమనేమి?
దిగమంటే చించుకుంటున్నారే, ఆర్థిక మండలి చించుకుంటున్నారే.
ఏడ మాట్లాడతారు, ఏడ మాట్లాడతారు? ఇంతమందికి అమ్మిన వాళ్ళకి కాదు చెప్పాలి సమాధానం చెప్పింది. ఎవరికి సమాధానం చెప్పాలా? ఎవరికి అమ్మినారు వాళ్ళకి సమాధానం చెప్పాల్సింది. పెట్టమని ఇప్పుడు పెట్టమని మీటింగ్ రెడీ, అందరూ మాట్లాడతారు. ఎవడే కొట్లాడడానికి కాదు ఉండేది, మాట్లాడడానికే, సాల్వ్ చేసుకోవడానికే.
అది కూడా తీస్తాం. మేము మాట్లాడుకుంటాం, మీరు బయటికి పోండి ప్లీజ్. మేము మాట్లాడుకుంటాం, దయచేసి మీరు ఇన్వాల్వ్ కాకండి. సొసైటీకి హక్కు లేదని మాట్లాడతారు. సొసైటీ ఫామ్ అయినప్పుడు వాళ్ళ దగ్గర ఫామ్ అయింది, వాళ్ళతో కలిసి లెటర్ ఇచ్చినాం.
మీరు ఏదన్నా ఉంటే రెవెన్యూ
అన్ని చేసినాం సార్, అన్ని కంప్లైంట్ అయిపోయినాయి సార్, అన్ని కంప్లైంట్ చేసినాం సార్. సార్ మీరు దయచేసి అర్థం చేసుకోండి, మేము అన్ని మేము అన్ని కంప్లైంట్ చేసినాం సార్. మేము పెట్టండి, మేము మోసపోయినాం, మేము మోసపోయినాం, మోసపోయినాము, పోయినాము, అంటే పోయినా సార్. కంప్లైంట్ ఇచ్చాము, కలెక్టర్కి ఇచ్చాము, స్పందనకి ఇచ్చాము, స్టేషన్కి ఇచ్చాము, అందరికి ఇచ్చాము.
కేసు అవుతుంది, మీరు ఏమనుకుంటున్నారు?
కూర్చోండి,
అది కేసు అవుతుంది.
రెడీ సార్.
లేడీ పోలీస్
సార్ మేము రెండు సార్లు స్పందన వన్ నైన్ జీరో టూ అన్ని కంప్లైంట్ అయిపోయినాయి. కమిషనర్, కలెక్టర్ అన్ని కంప్లైంట్ అయిపోయినాయి. మేము సీరియస్ సైన్ చేసిన మరి కూర్చోండి, మమ్మల్ని కూర్చోండి మా.
వాడు బీగం పగలగొట్టిపోయినాడు, లోపల డబ్బులు తీసుకుపోయినా కూడా తెలియదు, ఏం తెలియదు. వీళ్ళు వెంటనే వచ్చి సీజ్ చేసినారు. మా రికార్డు ఏమన్నా మేము హైకోర్టుకి వెళ్ళాలంటే మా రికార్డు అంతా తీసిపోయినా తీసిపోయినా కూడా తెలియదు మాకు. సీసీ కెమెరాలో.
కొద్దిగా రిట్రైవ్ చేస్తాను.
ఇమీడియట్గా ఆ పని చేయించేసి.
సార్ అది ఓన్లీ ఇంట్లో అమ్మాయి ఒకటి ఉంది సార్, వాళ్ళ కానీ లేడీస్ ఎవరు ఉంటే పంపించండి సార్ మీరు పోలీసులు, మీరు మాత్రం లోపలికి,
నెంబర్ టూ, ఇక్కడ
వాళ్ళు ఇంటికి ఎదురు ఇంటికి
ఎందుకంటే
ఎందుకంటే అతను కూడా ఎక్సైజ్ ఎస్ఐ సార్, వాళ్ళ వైఫ్ ఒకటే ఉంది.
పెట్టారు సార్. యాక్చువల్గా ఇది నూట యాభై కుటుంబాలు సార్.
సో వాళ్ళ ఇంటికి.
సార్ నూట యాభై
నేను నేను ఈ అమ్మమ్మ ఇప్పటి నుంచి దాని మీద లీగల్ యాక్షన్.
వాళ్ళ లేబర్ని లోపల పెట్టుకున్నారు సార్. మేము మొత్తుకుంటున్నాం, లేబర్ వాళ్ళు తాగి తిరుగుతున్నారు.
వాడే సార్ ఇప్పుడు లాక్ లాక్
మీకు.
నేను బుద్ధ టౌన్షిప్ నివాసిని, రిటైర్డ్ టీచర్ను, స్కూల్ అసిస్టెంట్ను. మా హస్బెండ్ కూడా జూనియర్ కాలేజ్ లెక్చరర్గా రిటైర్డ్ అయ్యారు. మేమిద్దరం ముప్పై సంవత్సరాలుగా సర్వీస్ చేసి మా సర్వీస్ డబ్బులంతతో తీసుకొచ్చి ఇంకా ప్రక్కనుండే ఆస్తులన్నీ అమ్ముకొని ఇక్కడ ప్రశాంతంగా జీవించడానికి కోసం మాకు టౌన్లో సొంత ఇండ్లు ఉన్నా కూడా దీని మీద మేము ఆ డబ్బులంతా వెచ్చించి ఇండ్లు కట్టుకోవడం జరిగింది. వీళ్ళు మాకు ఇండ్లు కట్టుకునేటప్పుడు ఈ టౌన్షిప్ వాసులు మీకు ఇక్కడ క్లబ్ హౌసు, స్విమ్మింగ్ పూలు, తర్వాత షటిల్ కోర్టు, తర్వాత చుట్టూ పార్కు, రోడ్లు ఇవంతా చూపించి మాకు ఈ స్థలాన్ని అమ్మడం జరిగింది. ఈరోజు వాళ్ళు మాకు ఇవన్నీ అమ్యూనిటీస్ అన్నీ ఇవ్వడానికి వెనుకంజ వేస్తున్నారు. వాళ్ళే ఇక్కడ వాళ్ళ మనుషులతో తాళాలు పగలగొట్టి గొడవ గొడవ చేస్తున్నారు. వీళ్ళు మాకు చెప్పా పెట్టకుండా జ డిస వెళ్ళిపోవడం వలన డిసెంబర్ నుండి మేమే దీన్ని మెయింటైన్ చేసుకుంటున్నాం, అందరం డబ్బులు వేసుకొని. అయినా కూడా వాళ్ళు ఓర్చుకోలేకున్నారు. ఇక్కడ లోపల ఉండే కొంతమందిని వాళ్ళు లొంగబెట్టుకొని మెయింటెనెన్స్కు డబ్బులు ఇవ్వనీయకుండా చేసి ఒక పది మందిని వాళ్ళ ఎంట తిప్పుకుంటూ వాళ్ళ ద్వారా వీళ్ళు రెవల్యూషన్ చేస్తున్నారు. వాళ్ళ మనిషితో గోవింద్ అనే మనిషితో ఈరోజు షటిల్ కోర్టును పగలగొట్టించి విఆర్ఓతో సీల్ చేయించడం జరిగింది. ఇది చాలా అక్రమం. ఇంతమంది ఎడ్యుకేటెడ్స్ ఉండి ఇక్కడ ప్రశాంతంగా జీవించడానికి కోసం మేము టౌన్ నుంచి ఇంత దూరంగా వస్తే ఈరోజు ఇది మా ప్రైవేట్ ఆస్తులు, ఇది మీకు సంబంధం లేదు అని బుకాయిస్తున్నారు. ఎప్పుడు కూడా మీటింగ్కు రమ్మని ఏదానికి చెప్తారు, మీటింగ్కు మీటింగ్లో మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటి. మీటింగ్ టయానికి రారు, చెప్పిన రోజు రారు. ఒకటో తేదీ వస్తాం మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటామంటే రండి మాట్లాడండి అని చెప్పి ఒకటో తేదీ అంతా మేము వాళ్ళ కోసం కాసుకున్నాము, కానీ రాలే. మళ్ళీ విఆర్ఓతో లాక్ చేయించినారు. లాక్ చేపిస్తే మేము విఆర్ఓతో ఫోన్ చేసి ఎందుకు సార్ ఇట్లా చేసినారని మళ్ళీ వాళ్ళతోనే ఓపెన్ చేయించుకున్నాము. ఇప్పుడు మళ్ళీ విఆర్ఓని పిలిపించుకొని రాత్రి తొమ్మిది గంటలప్పుడు వాళ్ళ మనిషితో పగలగొట్టించి మళ్ళీ లాక్ చేయడం జరిగింది. ఇది చాలా అక్రమం. ఇంతమంది ఇన్ని కోట్ల డబ్బులు వాళ్ళు చాలా తక్కువ డబ్బులకు వాళ్ళు ఈ స్థలాన్ని కనుక్కొని మమ్మల్ని మాకు కోట్లకి దీన్ని అమ్మినారు. ఇంత కోట్లు సంపాదించినా కూడా ఇంకా అక్రమ ఆస్తికి వాళ్ళు పాల్పడుతున్నారు. ఈ దురాక్రమణను ఆపమని మేము ప్రజాముఖంగా అందరి తరపున కోరుకుంటూ ఉన్నాం.
ఇక్కడ గౌతమ్ బుద్ధ టౌన్షిప్ సాయిమిత్ర డెవలపర్స్ అనే వాళ్ళు దీన్ని డెవలప్ చేసి మాకు అమ్మారు.
ఇక్కడ రూపాయి విలువ చేసే స్థలాన్ని మేము పది రూపాయలు పెట్టి కొన్నాము. ఎందుకు కొన్నామంటే కనుక మాకు ఇస్తామన్న అమెంటీస్, క్లబ్ హౌస్ కానీ, స్విమ్మింగ్ పూల్ కానీ, షటిల్ కోర్ట్ కానీ, ఫంక్షన్ హాల్ కానీ, టెంపుల్స్ ఇవన్నీ మాకు ఏర్పాటు చేస్తామని చెప్పింటే మేము అంత డబ్బులు పెట్టి రేటు టౌన్ నుంచి దూరంగా వచ్చి ఇక్కడ కొన్నాము. కొన్న తర్వాత మాకు చూపించిన ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేసిన క్లబ్ హౌస్ ఫంక్షన్ హాల్ అని చెప్పేసి వాళ్ళు సొంతానికి రెంట్కి ఇచ్చుకున్నారు వేరే వాళ్ళకు. ఇది ఏమని మేము అడగ్గా కేవలం రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు రిక్వెస్ట్ చేసుకోవడంతో ఒక రెండు సంవత్సరాల పాటు అగ్రిమెంట్ చేసుకుని ఇచ్చాము. రెండు వేల ఇరవై మూడు ఏడో నెలలో మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పినారు. తర్వాత తర్వాత స్విమ్మింగ్ పూల్ కట్టి కట్టిమని అడిగితే దాన్ని కేటాయించిన స్థలాన్ని అమ్మేసుకున్నారు. మా మా కోసం కేటాయించిన షాపింగ్ కాంప్లెక్స్ను వాళ్ళ సొంత ప్రయోజనాలకు వాడుకొని లాక్ వేసుకొని మాకు ఇవ్వ మాకు హ్యాండ్ ఓవర్ చేయమంటే చేయడం లేదు. మేము అడగ్గా అడగ్గా మా కోసం కట్టించిన షటిల్ కోర్టు జిమ్మును ఈ పొద్దు వాళ్ళు వాళ్ళు గవర్నమెంట్ అధికారులతో కుమ్మక్కయ్యి లాక్ సీజ్ చేసుకుని అర్ధరాత్రి తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర టైంలో ఎవరు లేని టైంలో వచ్చి సీజ్ చేసుకుని వెళ్ళిపోయినారు. దీని మీద మేమందరం నిరసన ప్రకటిస్తున్నాం. దీనిపైన మాకు అధికారులు ఏదైనా న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
వాళ్లకు ఆ టెంపుల్స్ మీద తర్వాత ఆ షటిల్ కోర్టు మీద ఆదాయం వస్తుంది, వీళ్ళు చేయడం వల్ల మాకు ఆదాయం పోయింది. ఎందుకంటే ఆదాయము దీని ద్వారానే వాళ్ళు దండిగా సంపాదించుకున్నారు. అది వచ్చే ఆదాయం ఎంత? లేకపోతే ఇంత పట్టుదలకు పోవాల్సిన అవసరం ఏముంది? చాలా మైన్యూట్ ఇష్యూ, దాని గురించి పెద్దవాళ్ళుగా పెద్ద మనుషులుగా చలామనే వాళ్ళు చేయాల్సిన పని కాదు. సడన్గా లాక్ చేసుకొని పోతామని అంటే మా వాళ్ళు అసోసియేషన్ వాళ్ళందరూ చూద్దాము రానీలు అన్నారు. మొత్తానికి వాళ్ళు రాలేదు. నిన్న అన్యాయంగా వచ్చి లాక్ చేయడము, తర్వాత వీళ్ళందరూ చాలా ప్రశాంతమైన వాతావరణంలో రిక్వెస్ట్ చేసుకుంటే మళ్ళీ ఎవరైతే లాక్ చేసినారో వాళ్లే సీల్ తీసేసి పోవడం జరిగింది. ఇప్పుడు ఈ వేళప్పుడు రాత్రి తొమ్మిదిన్నర పది ప్రాంతాలలో ఎవరిళ్ళల్లో వాళ్ళు అలసిపోయి పడుకునే టైంలో ఎవరన్నా ఒకడిని అదే పని గోవింద్ అన్న వ్యక్తిని పలి పిలిపించి వానితో మీ లాక్ను పగలగొట్టించి వాళ్లే ఒక ఏమంటే కొట్లాట అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసి వెంటనే విఆర్ఓ రావడము, దానికి సీల్ వేయడము ఒక నాటకీయంగా జరిగిపోయింది అనమాట. సో అది ఎవరికి అర్థం కాలే పరిస్థితి. ఇళ్ళలోంచి పరిగెత్తుకొని వచ్చినాం. ఇదేంటి పరిస్థితి మాకు? అర్ధరాత్రి అపరాత్రి ఈరోజు దాని మీద పడ్డారు, రేపొద్దున మా ఇళ్ళ మీద పడ్డారు, నా గ్యారెంటీ ఏంటి? ఇదేమన్నా ఎందుకు మేము అంత దూరం నుంచి వచ్చాము? సో మా వాళ్ళందరూ కలిసి పోలీసు వాళ్లకు కంప్లైంట్ చేయడము, డిఎస్పి గారు రావడము జరిగింది. సార్కి అంతా విన్నవించుకున్నాము, ఇది పరిస్థితి అని చెప్పేది. సారు రేపు రేపు ఒక గార్డును పంపించి ఇక్కడ గార్డింగ్ చేస్తాం చే చేపిస్తామని చెప్పినారు. తర్వాత ఈ ఈ మధ్యలో మధ్యవర్తిత్వం వహించి మాకు ప్రశాంతమైన వాతావరణం కల్పించవలసిందిగా పోలీస్ వారికి విన్నవించుకుంటాను.
వాళ్ళు తొమ్మిది గంటలప్పుడు వచ్చి సీజ్ చేసే టైంలో కూడా మినిమం ప్రోటోకాల్స్ ఏమీ పాటించకుండా ఇక్కడున్న ఇక్కడున్న వాళ్ళ టౌన్షిప్లో ఉన్న వాళ్ళతో బండ్లో వచ్చి వాళ్ళతో సాయం తీసుకొని మళ్ళీ బండ్లో వాళ్ళతోనే వెళ్ళిపోయినారు. అది ఒకటి కూడా సీల్ వేసినారు. కానీ సీలుకు మామూలుగా విఆర్ఓ సైన్ చేసి సీల్ వేయాలా, ఒక పోలీసు ఉండి పంచనామా చేయాలా, అవన్నీ ఏమీ రూల్స్ పాటించకుండా కేవలం మేము ఇచ్చిన ఎన్నో కంప్లైంట్లకు రెస్పాండ్ కాకుండా మేము రెండుసార్లు స్పందనలు ఇచ్చాము, ఎస్పీ దగ్గర ఇచ్చాము, తర్వాత కలెక్టర్ దగ్గర ఇచ్చినాము, కమిషనర్ దగ్గర ఇచ్చినాం, జగనన్నకు చెప్తామని one nine zero two call చేసి చెప్పినాము. మేము one nine zero two call ఎవరైతే నలుగురు వ్యక్తులు ఫోన్ చేసి చేసామో ఈ నలుగురు వ్యక్తుల మీద రివర్స్ కేసు పెట్టి మా మీద ఉల్టా పల్టా కేసు పెట్టి వాళ్ళు వచ్చి ఇప్పుడు వచ్చి అర్ధరాత్రి ఉన్నంత పలంగా వచ్చి చేసినారు. ఇప్పుడు కూడా మీరు వచ్చి గన ఆ సీల్ ఆ సీల్ వేసిన ఏదైనా చూస్తే గన దాని మీద ఎర్ర గుర్తు తప్పనిచ్చి ఒక విఆర్ఓ సిగ్నేచర్ కానీ ఆ సీల్ మీద గవర్నమెంట్ సీల్ కానీ ఏమీ లేదు. అది వీళ్ళు చేసిపోయినది, అర్ధాంతరంగా చేసిపోయినారు. దయచేసి ప్రతి ఒక్క అధికారులు గుర్తించి అండ్ ఈ యొక్క KADAPA నివసించే ప్రతి ఒక్కరికి మేము చెప్పే KADAPAలో నివసించే ప్రతి ఒక్కరికి ఆలోచించండి. ఇటువంటి వాళ్ళ దగ్గర మీరు కొనేటప్పుడు మోసపోకండి. అధికారికంగా చేస్తే అధికారమైన సీలు ఉండాలి, వాళ్ళ సిగ్నేచర్ ఉండాలి, సీలు ఉండాలి. అవి కూడా లేవు, అవి కూడా లేవు. అధికారులు జస్ట్ వాళ్ళు ఒక సెకండ్లో టకాని ఊరికి గుడ్డ గుడ్డ చుట్టేసి ఎర్రగుర్తేసి పోయినారు. దాని మీద ఆ బిల్ల బిల్లర్స్ వాళ్ళ వెహికల్స్ వాళ్ళ సపోర్ట్కి వచ్చి వాళ్ళ యొక్క వ్యక్తి చెప్పి ఎవరు మీకు పలగొట్టినామంటారంటే వాళ్ళ యొక్క ఒక వర్కర్ వచ్చి ఒప్పుకున్నాడు కూడా, మహేష్ రెడ్డి సార్ చెప్తేనే నేను వచ్చి సీలు లాకు పగలగొట్టినాము అని చెప్పినాడు.
బిల్డర్స్ కార్ బిల్డర్స్ సంబంధించిన కార్లు.